హైదరాబాద్ టు చెన్నై సుమారు 600 కిలోమీటర్ల ప్రయాణం. బస్సులు, కార్లలో వెళ్లాలంటేనే చిరాకుగా అనిపిస్తుంటుంది. అలాంటిది సైకిల్పై ప్రయాణం, అది కూడా 60 ఏళ్ల వయసులో. మోకాలికి ఆపరేషన్ అయినా, నెక్లో ప్లేట్స్ ఉన్న ఈ సాహస యాత్రను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. సాధారణంగా 60 ఏళ్లు దాటినవారు ఎక్కువగా ఇంటికే పరిమితమవుతారు. వృద్ధాప్య సమస్యలు, ఒళ్ళు నొప్పులంటూ పెద్దగా బయటకు వెళ్లరు. చిన్న చిన్న పనులకు కూడా ఇతరుల సాయం తీసుకుంటుంటారు. కానీ కొందరు మాత్రం 60 ఏళ్ల వయసులోనూ సాహసాలు చేస్తుంటారు. యువకులకు కూడా సాధ్యం కాని పనులు సైతం చేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తుంటారు. వీరి దృష్టిలో ఏజ్ జస్ట్ ఒక నంబర్ మాత్రమే. అలాంటి సాహస నారీమణుల లిస్టులో ఈమె కూడా ఖచ్చితంగా ఉంటుంది. ప్రస్తుతం టాలీవుడ్ను ఏలుతోన్న స్టార్ హీరోకు అత్తైన ఆమె 60 ఏళ్లు దాటిన తర్వాత కూడా సాహసాలు చేస్తున్నారు. వృత్తిపరంగా మెడికల్ ఫీల్డ్లో ఉన్నప్పటికీ ఆమెకు సైక్లింగ్ అంటే చాలా ఇష్టం. అందుకే తన 60 పుట్టినరోజు సందర్భంగా ఏకంగా 600 కిలోమీటర్ల సైకిల్ యాత్ర చేసింది. మోకాలికి ఆపరేషన్ అయినా, నెక్లో ప్లేట్స్ ఉన్నా, ఇంకా పలు గాయాలు ఉన్నా తనకు తాను ఛాలెంజింగ్గా తీసుకుని హైదరాబాద్ నుంచి చెన్నైకు సైకిల్పై ప్రయాణం చేశారు. ఇలా సాహసయాత్రతో అందరి మన్ననలు అందుకున్న ఆమె మరెవరో కాదు, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అత్త ఉపాసన తల్లి శోభనా కామినేని. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే Shobana Kamineni world cycling day సందర్భంగా ఒక ఆసక్తికర పోస్ట్ షేర్ చేసింది. అందులో 2023లో హైదరాబాద్ నుంచి చెన్నై సైకిల్ రైడ్ చేశాననే విషయాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ పోస్ట్ ప్రకారం ఎలాంటి హడావిడి లేకుండా, ఏ మెడల్ కోసం, ఏదైనా మూమెంట్ కోసం కాకుండా ఉపాసన తల్లి శోభన హైదరాబాద్లోని తన ఇంటి వద్ద నుంచి చెన్నైలోని తన తల్లిదండ్రుల ఇంటి వరకు సైక్లింగ్ చేస్తూనే వెళ్లారట. సుమారు 600 కిలోమీటర్లు సైకిల్ మీదే వెళ్లారట. ఈ పోస్టుకు ఉపాసన కూడా స్పందించింది. అమ్మా, నీ ఛాలెంజ్ల వల్ల నా ఒత్తిడి అంతా తగ్గిపోతోంది అని తల్లిపై ప్రశంసలు కురిపించింది Upasana. A post shared by Shobana Kamineni @ShobanaKamineni. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఉపాసన తల్లి గట్స్కు సినీ అభిమానులు, నెటిజన్లు హ్యాట్సాఫ్ చెబుతున్నారు. A post shared by Shobana Kamineni @ShobanaKamineni. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.